హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మన అంతర్వేది వద్ద ఒకసారి మీరు ఈ సముద్రం వద్ద మనం మీరు చూడండి విజువల్స్. చాలా దారుణంగా ఉంది పరిస్థితులు. సముద్రం ఒక్కసారిగా దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు వెనక్కి వెళ్ళిన నేపథ్యంలో మొత్తం ఆ వాటర్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ మొత్తం ఆ సముద్రం వద్ద ఓన్లీ కేవలం మట్టి దెబ్బలు, ఇసుక దెబ్బలు, బురద ఇదంతా కూడా పేరుకుపోవడం జరిగింది. సహజంగా ఈ రకంగా ఎప్పుడు జరుగుతూ ఉంటుందంటే ఏదైనా సరే సునామీ హెచ్చరికలు వచ్చిన సందర్భంగా ఈ రకంగా జరుగుతూ ఉంటాయి. ఆ భయంతో అక్కడ స్థానికులు కావచ్చు, అదేవిధంగానే అక్కడ అంతర్వేదికి వెళ్తున్నటువంటి, దర్శనానికి వెళ్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, భక్తులు వీళ్ళందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. గతంలో ఎన్నో సందర్భాల్లో కూడా సముద్రం ఈ రకంగా కాస్త వెనక్కి వెళ్ళినప్పటికీ కూడా ఈ స్థాయిలో ఇంత దూరం వరకు కూడా సముద్రం ఈ రకంగా వెళ్ళినట్లు ఎవరు అంటే చెప్తున్నారు, వెళ్ళలేదు. కానీ ఈసారి మాత్రం ఈ రకంగా వెళ్ళింది అంటే నిజంగానే ఎన్న సునామీ వస్తుందా అనేటువంటి భయాందోళన మాత్రం అక్కడ స్థానికుల్లో నెలకొనింది. మొత్తం చూడొచ్చు, బురద మొత్తం కంప్లీట్గా బురద అంతా పేరుకుపోయింది. కనుచూపు చూసేంత దూరంలో కూడా ఎక్కడ కూడా సముద్రానికి సంబంధించినటువంటి ఆ వాటర్ కానీ, అంటే అలలు కానీ అవన్నీ కూడా ఎక్కడ కూడా కనపడని పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు.
ఇది అంతర్వేది దేవస్థానం, కోనసీమ జిల్లా బంగాళాఖాతం దగ్గర ఉన్నాము.
దాదాపుగా కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ వరకు కూడా ఆ పరిస్థితులు ఉన్నాయి. సో స్థానికులు కావచ్చు, వాళ్ళందరూ కూడా తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరి ఈరోజు మరి సముద్రంలో కెరటాలు అసలు రావట్లేదు.
కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు.
మొత్తం అంతా ఊబు ఒండ్రు వచ్చేసి మోకాళ్ళ లోతు పైనే. మరి సముద్రం పక్కన నడాలంటే భయం వేస్తుంది, చాలా ఉధృతంగా ఉంది. మరి చాలా భయకాంతులతో జనం అంతా ఎప్పుడు కని విని విరగనట్టుగా ఇక్కడ ఒండ్రేయటం ఏంటి, రాగిడి రావటం ఏంటి, మరి మోకాళ్ళ లోతు పైనే మరి రాగిడి వచ్చేసింది. సముద్రం అయితే కెరటాలు అసలు ఏమీ కనిపిస్తలేదు.